నమస్తే ఫ్రెండ్స్, నా పేరు బాలా చంద్రగిరి. మీరు చూస్తున్నారు Bala official Telugu YouTube channel. Friends, video చేసి అయితే ఒక 1 వీక్ అయితే అయిపోతుంది. కొన్ని సమస్యల వల్ల అయితే చేయలేకపోయాను. సో ఫ్రెండ్స్, ఈరోజు నుంచి అయితే మీకు వీడియోస్ మామూలుగా అయితే వచ్చేస్తాయి. సో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో ఏంటంటే సో నియోలింక్, ఓకేనా. ఈ కంపెనీ గురించి చాలామందికి తెలిసి ఉంటుంది. సో దీని గురించి అయితే మీకు ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇదొక ఇన్ఫర్మేషన్ వీడియో, ఓకేనా. ఇది జాబ్ వీడియో అయితే కాదనమాట. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో ఈ జాబ్ వీడియోకి అలాగే ఇన్ఫర్మేషన్ వీడియోకి కన్ఫ్యూజ్ అయితే అవుతున్నారనమాట. సో ఎందుకు ఈ ఇన్ఫర్మేషన్ వీడియో అనేది చేస్తానంటే, సో ఫర్దర్గా ఫ్యూచర్లో మీరు ఎప్పుడన్నా ఈ కంపెనీలకి మీకు ఇంటర్వ్యూ వచ్చినప్పుడు సో మీకు దీని గురించి మీకు ఒక ఐడియా ఉంటుందనేసి నేను ఈ సిరీస్ అయితే తీసుకొచ్చాను అనమాట, ఇన్ఫర్మేషన్ సిరీస్ని. సో ఇది ఐదో కంపెనీ గురించి అయితే మనం చెప్పబోతున్నాను. సో ఇంక మీద కూడా చాలా కంపెనీస్ గురించి అయితే ఇన్ఫర్మేషన్ వీడియోస్ కింద అయితే వీడియోస్ రానున్నాయి, ఓకేనా. సో ఈ వీడియో కూడా మీకు ఉపయోగపడుతుందని చేస్తున్నాను. సో ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకు ఈ కంపెనీ గురించిన పూర్తి వివరాలు అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎందుకైతే మీకు కంపెనీ ఏమిటి, అలాగే కంపెనీలో ఏం తయారవుతాయి, ఈ కంపెనీ ఎక్కడుంది, ఏ క్వాలిఫికేషన్ తీసుకుంటారు, శాలరీస్ ఎలా ఉంటాయి, లీవ్స్ ఎలా ఉంటాయి, అలాగే బస్ ఫెసిలిటీ ఎక్కడ దాకా ఉంది, ఓకేనా. ఇందులో మేల్స్కి లేకుంటే ఫీమేల్స్కి నా jobs ఉండేది. సో అన్ని గురించి అయితే మీకు వీడియోలో అయితే మీకు వివరిస్తాను, ఓకేనా. సో మనం ఇంకా ఫ్రెండ్స్ ఇంకా లేట్ చేయకుండా అయితే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, మనం 5000 దగ్గరలో ఉన్నాం. సో కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్లో పెట్టుకోండి. ప్రతి వీడియోని ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తుండండి, వాళ్ళు కొంచెం ఉపయోగపడుతూ ఉంటుంది, ఓకేనా. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ముందుగా అయితే కంపెనీ నేమ్ చూద్దాం. కంపెనీ నేమ్ వచ్చి నియోలింక్ అనమాట. సో ఇది మెయిన్ బ్రాంచ్ వచ్చి తిరుపతిలో ఉంది. తిరుపతి రేణిగుంటలో అయితే ఈ కంపెనీ ఉందన్నమాట. సో ఈ మధ్యకాలంలో ఒక 1.5 ఇయర్ క్రితం అయితే ఇక్కడైతే ఓపెన్ చేస్తారు. సో ఇది వచ్చి ఇంతకుముందు ప్లెక్స్ అనేది ఒక కంపెనీ రన్ అవుతుంది, చాలామంది తెలిసి ఉంటుంది. అందులో లేడీస్కి అయితే ఎక్కువ బాగా తెలిసి ఉంటుంది. సో ఆ ప్లెక్స్ కంపెనీనే వీళ్ళు తీసుకొని కంపెనీ అయితే రన్ చేస్తున్నారు అనమాట. సో ఇది శ్రీ సిటీలో ఎక్కడ ఉంటుందంటే, సో కొబెల్కో దాటాక లెఫ్ట్లో మనకు ఐఎంఓపి, ఎన్హెచ్కే స్ప్రింగ్, అలాగే ఐసన్ కంపెనీ దగ్గర కంపెనీ వస్తుందన్నమాట. ఆ కంపెనీ నుంచి మనం లెఫ్ట్ చేసుకుంటే సో మనకు రైట్లో వస్తుందన్నమాట. సో ఆ కంపెనీకి ముందు వెనక వైట్ పేపర్ అని, ఇంకోటి వచ్చి నెట్ ఇండియా, ప్రికాలు, ఇలా కొన్ని కంపెనీ అయితే ఉంటాయి. సో ఆ ఏరియాలో అయితే ఈ కంపెనీ అయితే ఉందన్నమాట దగ్గర. సో శ్రీ సిటీలో ఏదైనా కంపెనీ దగ్గర ఉందంటే సో ఇసుజు, కొబెల్కో, ఇట్లా విఆర్వి ఇవి కాకుండా దగ్గరున్న కంపెనీలో ఇది ఒకటి అనమాట. సో దీని తర్వాత మనకి యూనిచామ్, క్రియా యూనివర్సిటీ, కోల్గేట్, అలాగే క్యాడ్బరీ అనేది వస్తుందన్నమాట, ఓకేనా. సో మనం ఇంకా సో ఈ కంపెనీ ఏం చెప్పాను, అలాగే ఎక్కడుందో కూడా మీకు చెప్పాను అనమాట. సో దీనిలో తీసుకోవాల్సిన క్వాలిఫికేషన్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ 10th అనేది ప్రిఫర్ చేస్తారు వీళ్ళు. 10th తర్వాత ఇంటర్ డిగ్రీ ఉన్నా కానీ పర్వాలేదు. సో ఏదైనా డిగ్రీ కానీ పాస్ అయ్యి ఉండి మన ఎక్కడన్నా కానీ మనం పనిచేస్తుంటే మనకి ఏదైనా లైన్ లీడర్ కావచ్చు, సూపర్ కావచ్చు, పోస్ట్ అయితే మనకి ఇవ్వటం అయితే జరుగుతుందన్నమాట. ఆ ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఎక్స్ట్రా టెక్నికల్ సంబంధించి ఏదైనా ఉంటే, అంటే మెకానికల్ అలాగే IT diploma ఉంటే వాళ్ళని కూడా తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళకి సపరేట్ కేటగిరీ, అలాగే శాలరీస్ కూడా సపరేట్గా ఉంటాయన్నమాట. ఓకేనా. ఇంకా నెక్స్ట్ ప్రొడక్షన్ చూస్తే ఇందులో తయారయ్యేది ఏంటంటే సెట్ టాప్ బాక్స్ అనమాట. సెట్ టాప్ బాక్స్ నుంచి చాలా మంది తెలిసే ఉంటుంది. మన ఇంట్లో డిష్ టీవీ, ఎయిర్టెల్ టీవీ, అలాగే సన్ డైరెక్ట్ అని, వీడియోకాన్ అని ఉంటాయి కదా. సో అలాంటి సెట్ టాప్ బాక్స్ అనేది ఇది ప్రొడక్షన్ అనేది అసెంబ్ల్ చేస్తుంది అనమాట. ఓకేనా. ఇది ఇందులో తయారయ్యే ప్రొడక్షన్ అనమాట. సో వర్క్ ఎలా ఉంటుందంటే మరీ హార్డ్ ఉండదు, మరీ తక్కువ ఉండదన్నమాట. ఓకే, ఈ కంపెనీ కూడా నేను దగ్గర దగ్గర ఒక 5 మంత్స్ అయితే పనిచేస్తాను, బస్సులో పనిచేస్తాను. సో నాకు ఐడియా ఉంది కాబట్టి సో మీకు క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, సో వినండి. ఓకేనా. అలాగే ఇంకా ఇందులో తీసుకుని ఎవరు అంటే సో మేల్స్ని అలాగే ఫీమేల్స్ని ఇద్దరినైతే తీసుకోవటం అయితే జరుగుతుందన్నమాట. ఓన్లీ ఒక్కరిని అయితే కాదనమాట. అలాగే ఇందులో ఏజ్ చూస్తే ఏంటంటే సో మినిమం మనకు 18 ఇయర్స్ అనేది ఉండాలి. మనకు ఒక 25 నుంచి 30 లోపల కూడా మనకు క్వాలిఫికేషన్ ఉండి ఎక్కడన్నా పనిచేసిన అనుభవం అంటే తప్పకుండా అయితే తీసుకొని మీకు జాబ్ అనేది ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. ఇందులో ఓన్లీ కాంట్రాక్ట్ బేసిక్ మీద అయితే మనకు jobs అనేవి ప్రొవైడ్ చేస్తుంది అనమాట ఈ క్వాలిఫికేషన్ వరకు. వేరే ఇంకేదైనా హెచ్ఆర్ అడ్మిన్ ఆ లెవెల్లో ఉంటే సో వాళ్ళని కంపెనీ వాళ్ళ కింద అయితే తీసుకుంటుంది అనమాట. వాళ్ళకి సపరేట్గా శాలరీ ఉంటుంది, బస్ మాత్రం ఒకటే ఉంటుంది. ఓకేనా. ఇంకా మనకు డ్యూటీ టైం చూస్తే ఏంటంటే డ్యూటీ వచ్చి మీకు 3 షిఫ్ట్స్ అయితే ఉంటాయి రొటేషనల్గా. So A shift, B shift, C shift, అంటే ప్రొడక్షన్ చేసే వాళ్ళకైతే మనకు షిఫ్ట్స్ అయితే ఉంటాయి. సో ఇంకేదైనా హెచ్ఆర్ వాళ్ళకైతే మనకు జనరల్ అయితే ఉంటుందన్నమాట. సో బోత్ మన షిఫ్ట్కి జనరల్కి అయితే బస్ ఫెసిలిటీ అయితే మీకు అందుబాటులో ఉంటుంది. దానివైతే మీకు ఎలాంటి వరి అవసరం అయితే లేదనమాట. ఇంకా మనం ఫుడ్ చూద్దాం. ఫుడ్ కూడా మీకు 3 టైమ్స్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. అది కూడా ఎప్పుడు అంటే ఎప్పుడైతే మీరు ఆన్ డ్యూటీలో ఉంటారో ఆ డ్యూటీ టైంలో అయితే మీకు ఫుడ్ అనేది ప్రొవైడ్ చేస్తుంది అనమాట. ఏ వచ్చారు అనుకోండి టిఫిన్ ఉంటుంది, మధ్యాహ్నం భోజనం ఉంటుంది. బి వచ్చారు అనుకోండి మధ్యాహ్నం ఫుడ్ ఉండదు, కానీ ఈవినింగ్ మీకు స్నాక్స్ ఉంటుంది. మళ్ళీ మీకు భోజనం నైట్ డిన్నర్ అనేది అయితే మీకు ప్రొవైడ్ చేస్తుంది. సి వచ్చారంటే మీకు రాగానే ఏదైనా స్నాక్స్ ఇస్తారు. సో మీకు 12 o'clock 1 o'clock మీకు ఫుడ్ ఉంటుంది కదా, సో అది అనేది మీకు ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. ఓకేనా. జనరల్ వస్తే అది మామూలు మధ్యాహ్నం మీకు భోజనం అనేది ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. సో ఫ్రెండ్స్, ఇంకా మెయిన్ ట్రాన్స్పోర్ట్ చూద్దాం. ఇది మనకు మెయిన్ కావాల్సింది. సో చాలా కంపెనీస్ ఏంటంటే ట్రాన్స్పోర్ట్కి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనమాట. సో ఇది ఇందులో అయితే ట్రాన్స్పోర్ట్ అయితే మీకు వీళ్ళైతే మంచిగా అయితే ప్లాన్ చేస్తారు, అన్ని రూట్స్కి అయితే ప్లాన్ చేస్తారు. సో ట్రాన్స్పోర్ట్ గురించి అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి. సో ఎవరైతే ఈ ఏరియా నుంచి ఉన్నారో చుట్టుపక్కల నుంచి కూడా వచ్చి ఈ బస్సుని క్యాచ్ చేసి అయితే మీరు డ్యూటీకి అయితే రావచ్చు అనమాట. ఫస్ట్ పాయింట్ ఏంటంటే సో కంపెనీ దగ్గర నుంచి మనకు ఫస్ట్ తడ నుంచి కంపెనీ తాడ సూళ్ళూరుపేట, నెక్స్ట్ నాయుడుపేట, నాయుడుపేట పక్కన ఇంకొక ఊరు ఉందన్నమాట కురుగుండ్ర అని. సో ఆ ఊరు దాకా అయితే అందుబాటులో ఉందన్నమాట. మధ్యలో మనకు ఓజీలు కూడా టచ్ అవుతుంది. ఇది ఒక షిఫ్ట్కి అయితే బస్ అయితే ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ కంపెనీ దగ్గర నుంచి తడ ఇట కోటపూరు దారిన మనకు కోట వాకాడు దాకైతే బస్ ఫెసిలిటీ అయితే ఉందన్నమాట. ఇంతకుముందు ఒక షిఫ్ట్కి వేస్తున్నారు, ఇప్పుడు 3 షిఫ్ట్స్కి అయితే బస్సు అనేది రన్ అవుతూ ఉంది. ఓకేనా. ఇంకా నెక్స్ట్ తారూరు చూద్దాం. తారూరు వచ్చి కమలా గురించి సో 0 పాయింట్ ఆరంబాకం, ఎలావరు, అలాగే గుమ్మిడిపూడి దాకైతే మనకు బస్సు అయితే ఉంది. రెడ్హిల్స్ వారికి అయితే పెంచున్నామని చెప్పారు. సో ఎవరన్నా అటుపక్క వచ్చే వాళ్ళు కూడా రావచ్చు, ప్రాబ్లం అయితే లేదు. ఇంకా నెక్స్ట్ ఇలా చూస్తే నెక్స్ట్ కమ్ దగ్గర నుంచి సో ఇట్లా హీరో ప్లాంట్ మీద సత్వేడికి అలాగే ఊత్కోట దాకైతే ఉంది. నాలాపురం వరకు అయితే బస్సు అందుబాటులో అయితే ఉంది. ఇంకొకటి మెయిన్ రోడ్ చూస్తే సో కమ్ దగ్గర నుంచి కంపెనీ, తాడా, వరదయ్యపాలెం, బుచ్చనాకండిగా కాలాస్ దాకైతే బస్సు ఉంది. ఒక షిఫ్ట్ అయితే కాలాస్ నుంచి భువనపల్లి దాకైతే ఉంది. సెకండ్ షిఫ్ట్ వచ్చి మనకు ఇంకొక షిఫ్ట్ సో కాలాస్ నుంచి రైట్ చూసుకుంటే సో కొంతనేరి అనే ఊరు దాకైతే ఉంది. ఇంకొక రూట్ వచ్చి మనకు తంగేటిపాలెం దాకైతే బస్సు అయితే అందుబాటులో ఉంది 3 షిఫ్ట్లకి. అలాగే ఇంకోటి కాకుండా బుచ్చినాకండి నుంచి కొంచెం ముందుకెళ్తే కాటూరు దాటాక పల్లమాల నుంచి అయితే మనకు రైట్కి వెళ్తుంది అనమాట. సో ఆ ఊరి పేరు వచ్చి ఆలత్తూరు. సో ఆలత్తూరు దాని పక్కన చిన్న చిన్న విలేజ్ కూడా టచ్ అవుతుంది అనమాట. కానీ ఆ పేర్లు అంటే నాకు సరిగ్గా గుర్తులేదు. ఎవరన్నా ఆ ఏరియాలో ఉన్నా కానీ వచ్చి అయితే జాయిన్ అయితే అవ్వచ్చు అనమాట. సో మీకు శాలరీస్ వచ్చే ఆ టైం ఏంటంటే మీకు ఒక 6 నుంచి 9 లోపల 10 లోపల అయితే శాలరీస్ అనేటివి మీకు పడిపోతాయి, నో ప్రాబ్లం. ఇంకా శాలరీ గురించి చూస్తే శాలరీ మీకు మినిమం 12K ఉంటుంది. 12 నుంచి ఒక 14K వరకు అయితే ఉంటుంది అనమాట. సో ఆప్షన్ పెట్టుకుంటే కానిస్తే మీకు ఫుల్ శాలరీ అనేది తీసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మీకు అటెండ్ బోనస్ కూడా ఏదో ప్రొవైడ్ చేస్తున్నారు ఆప్షన్ లేకుండా అని అంటే మీ వీళ్ళు చెప్తున్నారు. సో అదేంటో యూరిన్ ఒకవేళ ఇంటర్వ్యూకి వెళ్తే అక్కడైతే మీరు గమనించుకోవచ్చు. నెక్స్ట్ ఓటీ ఫెసిలిటీ ఏమైనా ఉంటుందంటే ఓటీ అనేది ఇందులో ఉండదన్నమాట. ఓన్లీ షిఫ్ట్ వైజ్గానే వీళ్ళు రన్ చేస్తున్నారు. షిఫ్ట్ అవగానే మీరు వెళ్ళిపోవచ్చు అనమాట. ఇది ట్రాన్స్ఫర్ గురించి. ఇంకా నెక్స్ట్ మీకు కంపెనీ జాయిన్ అయితే మీకు యూనిఫామ్ అనేది ప్రొవైడ్ చేస్తుంది, అలాగే షూ అనేది కూడా ప్రొవైడ్ చేస్తుంది, లాకర్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. సో మీరు ఎప్పుడైతే కంపెనీకి వస్తారో అప్పుడు మీరు <clears throat> లాకర్లో మీ టూల్స్ని పెట్టుకుని అయితే పోవాల్సి ఉంటుంది. మళ్ళీ వచ్చిన తర్వాత లాక్ చేసుకుని వచ్చేయాల్సి ఉంటుంది అనమాట. లోపల మీరు యాప్ అనేది ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. డిపార్ట్మెంట్ వైజ్గా మనం చేసే వర్క్ని బట్టి సో యాప్ అనేది ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. ఇంకా నెక్స్ట్ లీవ్స్ చూస్తే లీవ్స్ వచ్చి మీకు ఎవ్రీ సండే అయితే లీవ్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. నెక్స్ట్ వచ్చి ఎన్ని పబ్లిక్ హాలిడే, ఏదైనా ఫెస్టివల్ కావచ్చు, పబ్లిక్ హాలిడే ఉంటుంది కదా, సో అలాంటివి ఏదైనా ఉంటే మీకు ఈ కంపెనీ లీవ్స్ కూడా ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. సో ఓవరాల్గా చూసుకుంటే సో చెప్పుకోదగ్గ కంపెనీ, పెద్ద ప్రాబ్లం అయితే లేదు. దీని మెయిన్ బ్రాంచ్ వచ్చి మనకు తిరుపతిలో ఉంది. సో అక్కడ ప్రొడక్షన్ ఎక్కువ అవటం వల్ల సో ఇక్కడ ఇంకొక బ్రాంచ్ ఓపెన్ చేసి ఈ ఏరియా వాళ్ళకి జాబ్ కల్పించింది. అలాగే ప్రొడక్షన్ కూడా రన్ చేసుకుంటుంది ఈ కంపెనీ. సో ఇదే ఫ్రెండ్స్ ఈ శ్రీ సిటీలో వన్ ఆఫ్ the company అయిన సో నీలం గురించి అయితే మీకు పూర్తి వివరాలు. ఓకేనా. ఇక్కడ 2-3 కాంట్రాక్ట్స్ అయితే రన్ అవుతున్నాయి. సరేనా. ఆ కాంట్రాక్ట్ పేరు ఏంట్లో ఆల్రెడీ నేను ఇంతకుముందు ఒక వీడియో అయితే చేస్తున్నాను. ఆ వీడియోని లాస్ట్ ఎన్ని కార్డులు అయితే ఇస్తాను. ఈ వీడియో తర్వాత ఒకసారి ఆ వీడియో కూడా చెక్ చేయండి. సో ఎవరు ఏంటి అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఫర్దర్గా వచ్చే వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుందైతే నేను ఈ వీడియోని చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా.
సో ఇంకా 2-3 కంపెనీ గురించి అయితే నేను వీడియోస్ చేస్తున్నాను, ఇన్ఫర్మేషన్ వీడియోస్. కాకపోతే ఇంకా ఎడిటింగ్ అనేది అవ్వలేదు. అదైనాక నేను మీకు డే బై డే అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను. సో ఈ వీడియో తర్వాత కూడా మీకు జాబ్ వీడియో అయితే వస్తుంది, అది కూడా ఒకసారి అయితే చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. సో ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సో దయచేసి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అండ్ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఓకేనా? సో రేపటి మనకు వీడియో అయితే కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, జై హింద్.
Audio Jungle.